శనివారం ఎటు రానే వచ్చేసింది. ఇంకా నాకు సార్ కూడా ఎంట్రీ అయితే ఇచ్చేసారు. ఈ వారం పవన్ కళ్యాణ్ అయితే నాకు సారు కొంచెం ఎక్కువగానే పొగిడాడు అని చెప్పచ్చు అనమాట. ఎందుకంటే లాస్ట్ టైము అసలు పవన్ కళ్యాణ్ నువ్వు షోలో ఉన్నావా లేదా అనేది కూడా కనిపించకుండా అయిపోయింది. ఈ వారము నీ గేమ్ తీరైతే పూర్తిగా మారిపోయింది కళ్యాణ్. చాలా అంటే చాలా బాగా ఆడావు. ఈ వారం నీకు గోల్డెన్ స్టార్ బటన్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే అన్ని గేమ్స్ బాగా ఆడావు, ప్రతి విషయంలోనూ కనిపిస్తూ ఉన్నావు, టీమ్మేట్స్తో కలిసి ఉంటున్నావు, తనుజాని సపోర్ట్ చేస్తున్నావు, గేమ్ పరంగా గేమ్ చూస్తే గేమ్లో ఎఫెక్ట్ బాగా పెడుతున్నావు అని చెప్పేసి నాకు సార్ అయితే ప్రశంసలు అయితే ఇచ్చారనమాట. ఇంకా కళ్యాణ్ కూడా దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నీ గేమ్ని ఇలాగే కొనసాగిస్తూ వచ్చావంటే టాప్ 5 కంటెస్టెంట్లో కరెక్ట్ ఖచ్చితంగా నువ్వు ఒకటి ఉంటావు అని చెప్పేసి నాకు సార్ చెప్పడంతో కళ్యాణ్ అయితే ఆనందంతో అయిపోయారనమాట. మీకు కళ్యాణ్ గురించి ఏమనిపించిందో కామెంట్ చేయండి.